హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇవైతే లేత చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయలు అయితే ఇలా మొత్తం చెక్కు తీసేసుకొని ఇలా మధ్యలోకి ఇరుసుకోవాలి. ఇరుసుకొని ఇలా మొత్తం ఓపెన్ చేసి పుచ్చులు పురుగులు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. అన్నిటిని ఇలానే చేసుకోవాలి, పుచ్చులు ఉంటాయి జాగ్రత్త. టమాటాలు కట్ చేసుకున్నా, ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకున్నా. ఇప్పుడు కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అయిన తర్వాత కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ కలిపి ఉన్నాయి, ఇవన్నీ వేసేసుకున్నా. 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ని ఆయిల్లో బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కరివేపాకు వేసుకోండి. నాకైతే కొంచెమే కరివేపాకు ఉంది, మీరు ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. కరివేపాకు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అల్లం వెల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్ వేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ అల్లం వెల్లి పేస్టు ఆనియన్స్లో బాగా కలిసేలాగా కలుపుకొని అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి. ఒకటికి 2 సార్లు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయినా సరిపోతుంది. ఒక్కసారి మూత పెట్టేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచి ఫ్రై అయిపోయినాయో. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం సన్నగా చెక్కు తీసి పెట్టేసుకున్న చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఏ కూరగాయ ముక్కలైనా మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఒకటికి 2 సార్లు కలుపుకొని కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని రెండింటిని బాగా కలుపుకొని మొత్తం కలిపేసుకోండి. మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కల్లుప్పు వేసుకోండి. ముక్కలు ఏ కూరగాయ ముక్కలైనా మంచిగా త్వరగా మగ్గుతాయి. మూత పెట్టేసుకోండి.
మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఈ చిక్కుడుకాయలు టమాటాలు బాగా మగ్గించుకోవాలి. ఒకటికి 2 సార్లు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. మంచిగా మగ్గించుకోవాలి. ఈ కర్రీ అయితే రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి. మంచి వేడివేడి అన్నం వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి, మంచిగా మగ్గిపోయినాయి కదా చిక్కుడుకాయ టమాటా బాగా మంచిగా మగ్గినాయి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసేసుకుందాం. ఈ కర్రీకి అయితే కారం కొంచెం తక్కువ వేసుకోండి. కారం, ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి అండి. టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇందాక ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు తర్వాత చూసుకొని వేసుకుందాం. మళ్ళీ మొత్తం ఉప్పు కారం బాగా చిక్కుడుకాయ టమాటాలకు పట్టేలాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా ముక్కుతాయి. చూడండి, కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రేవీతో మంచిగా ఉంటుంది. కొన్ని వాటర్ పోసుకున్నా నేను, ఎక్కువ పోసుకోకండి. ఇలా మొత్తం కలిపేసుకొని చిక్కుడుకాయ టమాటాలు బాగా ఉడికించుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా చిక్కుడుకాయ కర్రీ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం ఉప్పు పట్టింది, నేను ఉప్పు వేసుకొని మళ్ళీ కలిపేసుకున్నా. ఫైనల్గా టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది సింపుల్గా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికినాయో, మంచిగా ఉడికిపోయినాయి. ఇలా ఉండాలి, మరీ ఎక్కువ గ్రేవీ కొంచెమే కాబట్టి ఇలా ఉండాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోండి friends. Tasty tasty curry ready అయిపోయింది. ఓకేనా? నచ్చితే లైక్ ఇవ్వండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి.